హలో అండి, నమస్తే. బయట స్వీట్ షాప్లో కొన్న కారపూస ఎంత క్రిస్పీగా ఉంటుందో తెలుసు కదండి. అదే టేస్ట్తో అదే కలర్తో మనం ఇంట్లోనే కూడా తయారు చేసుకోవచ్చు. కాకపోతే చిన్న చిన్న టిప్స్ నేను చెప్పబోతున్నాను కదా, అవి పాటిస్తే చాలండి. సేమ్ టు సేమ్ స్వీట్ షాప్లో వచ్చే కారపూసలాగే మనం కూడా ఇంట్లో తయారు చేసుకోవచ్చు. ఒక్కసారి కనుక తిన్నారంటే మనకి ఇంకెప్పుడు కూడా బయట తినాలనిపించదండి, అంత చక్కగా కుదురుతుంది. అలాగే ఆయిల్ కూడా పీల్చకుండా చాలా సింపుల్గా సన్న కారపూసని తయారు చేసుకోవచ్చు. ముందుగా శనగపిండి తీసుకుంటున్నానండి. ఫస్ట్ టిప్ ఏంటంటే కంపల్సరీగా ఇందులో జల్లించే తీసుకోవాలి. ఏ పిండి వేసినా ఏం వేసినా సరే జల్లించి కంపల్సరీ తీసుకోవాలండి. ఎందుకంటే ఇందులో మనము సన్న కారపూస ప్లేట్ యూస్ చేస్తాం కదా, దానికి చాలా చిన్న చిన్న హోల్స్ ఉంటాయండి. దాంట్లోంచి కిందకి రావాలి అంటే కంపల్సరీగా మనం జల్లించే తీసుకోవాలి. ఇక నేను మూడు గ్లాసులు శనగపిండి తీసుకున్నాను. చూసారు కదా, మురుము ఎంత బాగా ఆడించినా సరే మురుము ఉంటుందండి. అందుకనే కంపల్సరీ జల్లించి తీసుకోవాలి. ఇలా జల్లించిన తర్వాతనే అదే జల్లెడలో నేను మూడు గ్లాసులు బియ్యం పిండి వేసుకుంటున్నాను. శనగపిండి ఎంత తీసుకుంటే బియ్యం పిండి అంతే తీసుకుంటున్నానండి. వాళ్ళు కొంతమంది ఇందులో కొంచెం శనగపిండి ఎక్కువ వేస్తారు, కానీ ఇలా వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుందండి. అలాగే క్రిస్పీగా వన్ మంత్ కూడా చాలా ఫ్రెష్గా ఉంటుంది వన్ మంత్ ఉంచిన. సో అందుకని ఈ క్వాంటిటీలో ఈ రేషియోలో వేసుకోండి, బాగుంటుంది. అలాగే దీనికి సరిపడ్డ ఉప్పు కూడా వేసుకుని ఒకసారి బియ్యం పిండి శనగపిండి ఒకసారి కలిపేసుకోవాలండి. దానికి సరిపడ్డ పసుపు కూడా వేసుకున్నాను, రంగు కోసం వేసుకుంటున్నాను పసుపు. ఇక్కడ నేను ఒక పావు స్పూన్ వరకు వేసుకున్నాను. ఇది ఆయిల్ కంపల్సరీగా బాగా మరిగించి వేసుకోవాలండి. నేను దీంతో వేసుకున్నాను కదా, మామూలుగా మెజర్మెంట్ చెప్పాలంటే త్రీ టేబుల్ స్పూన్ వరకు హాట్ ఆయిల్ వేసుకోవాలండి. చాలా వేడిగా ఉండాలి ఆయిల్. వేసుకున్న తర్వాత మంచిగా చేతితో ఇలా రుద్ది రుద్ది కలుపుకోవాలి. పిండిలో ప్రతి అణువుకి వెళ్ళేటట్టుగా ఆయిల్ మనం బాగా రుద్ది కలిపితే కారపూస చాలా క్రిస్పీగా చాలా బాగుంటుందండి. సో అలా కలుపుకున్న తర్వాత ఇందులో వేయవలసినవి ఏంటంటే వాము త్రీ టేబుల్ స్పూన్ తీసుకున్నానండి. అలాగే పచ్చిమిర్చి ఒక పదిహేను తీసుకున్నాను. అలాగే అల్లము మూడు ఇంచులు తీసుకున్నాను. ఫస్ట్ ఈ మూడు కలిపి గ్రైండ్ చేసుకోవాలి. కానీ మిక్సీ జార్లో ఈ మూడు కలిపి వేసుకుంటే వాము తొందరగా నలగదు. అందుకనే నేను కొంచెం వాముని ఇలాగా దంచుకుంటున్నాను. ఒకవేళ మీరు మిక్సీ జార్ కొంచెం చిన్నగా ఉంటే కనుక వాము కొంచెం క్వాంటిటీ కూడా బాగా నలుగుతుందండి. అలా అయితే కనుక మీరు ఫస్ట్ వాము నలిపేసి ఆ తర్వాత అందులోనూ పచ్చిమిర్చి అల్లం కూడా వేసి గ్రైండ్ చేసుకోవచ్చు. సో నేను ఇప్పుడు దంచిన అల్లం వాము ఇందులో వేసేసుకున్నానండి. అలాగే పచ్చిమిర్చి అల్లం కూడా ఇందులో వేసేసుకుని కొంచెం వాటర్ వేసి కొంచెం జారుగా గ్రైండ్ చేసుకోవాలి. చూసారు కదా, ఇలాగా ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత దీన్ని కూడా ఇందులో మనం ఇలా ఫిల్టర్ చేసి వేసుకోవాలండి. ఇలా మొత్తం చక్కగా మనం రుబ్బుకున్న పేస్ట్ అంతా చక్కగా ఇలాగా ఫిల్టర్ చేసేసుకోవాలి. ఆ తర్వాత మళ్ళీ అందులో కొంచెం నీళ్ళు వేసి అది కూడా ఇందులో వేసేసుకోవాలి. ఆ నీళ్ళు కూడా వేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకోవాలండి. కలుపుకుంటే మనకి ఎంత నీళ్ళు పడుతుందని తెలుస్తుంది. కలుపుకుని చూసుకుని ఆ తర్వాత చూసుకుంటూ మనం నీళ్ళు వేసుకొని పిండి కలుపుకోవాలండి. ముందుగానే వేసేసుకోకుండా ఇలా కొంచెం కొంచెం నీళ్ళు వేసుకొని మంచిగా కలుపుకోవాలి. చూసారు కదా, ఇలాగా జిగురు జిగురుగా ఉంటుందండి. అలా ఉంటేనే మనకి బాగా వస్తుంది, ఇది కారపూస మంచిగా వస్తుంది. సో ఇలా మంచిగా కలిపేసుకొని రెడీ చేసి పెట్టుకోవాలి. మరీ సాఫ్ట్గా కాకుండా మరీ హార్డ్గా కాకుండా సెమీ సాఫ్ట్గా పిండిని కలుపుకోవాలండి. చూడండి, నేను కన్సిస్టెన్సీ చూపిస్తున్నాను. ఇదిగోండి, ఇలా ఇలా ఉంటే సరిపోతుంది. ఇందులోకి నేను సన్న కారపూస ప్లేట్ వేసుకుంటున్నాను. చూడండి, ఇదిగో చిన్న హోల్స్ వేసుకున్నాక దీం దీంట్లో పిండి ఫిల్ చేయడానికి ముందు కొంచెం ఆయిల్ వేసి గ్రీస్ చేసుకోవాలండి. ఓన్లీ ఫస్ట్ టైం గ్రీస్ చేసుకుంటే సరిపోతుంది. చేసుకున్న తర్వాత పిండిని ఇందులో ఫిల్ చేసుకోవాలి. ఫిల్ చేసుకున్నాక మన ఆయిల్లో వేసే ముందు ఆయిల్ హై ఫ్లేమ్లో ఉండాలండి. ఫస్ట్ మనం వేసే చక్కెర మనం సన్న కరపూస జంతికందులు వేస్తాం కదా, వేసేటప్పుడు ఫ్లేమ్ మాత్రం హై ఫ్లేమ్లో ఉండాలి. ఒకసారి వేసేసిన తర్వాత అది మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకోవాలి. ఇది ఫ్రై చేయడానికి ఎక్కువ టైము పట్టదండి. ఎప్పుడైతే ఇలాగా ఎక్కువ బబుల్స్ ఉంటాయి కదా వేసేటప్పుడు, అలాగా వేగే కొలది బబుల్స్ తగ్గుకుంటూ వచ్చేస్తాయండి. ఒకసారి కనుక బబుల్స్ తగ్గిపోయాయంటే అది వేగిపోయినట్టే. చూసారు కదా, మొత్తం అంతా తగ్గిపోయి వచ్చేసాయి కదా, ఇవి వేగిపోయినట్టు. యాక్చువల్లీ ఇలా తీసేయచ్చు, కానీ ఒకసారి నేను ఇంకో సైడ్కి కూడా టర్న్ చేసి ఒక టెన్ సెకండ్స్ ఉంచి తీసేస్తానండి. ఇలా ఉంచడం వల్ల ఏమవుతుందంటే మనం వన్ మంత్ ఉంచినా సరే దాని క్రిస్పీనెస్ ఏమి తగ్గకుండా అంతే క్రిస్పీగా బాగుంటుందండి టేస్ట్. అందుకనే అలా ఉంచి తీసాను. ఇలాగ లాస్ట్లోను లాస్ట్ వాయి వేసిన తర్వాత వేగిపోయాక తీసేస్తాను కదండి, ఆ టైంలో కరివేపాకు కూడా వేసి కదా, కరివేపాకు కూడా మంచిగా క్రంచీగా వేగిపోతుంది కదా. అలా వేగిపోయిన తర్వాత ఇలా తీసేయాలి. అది ఫ్రెండ్స్, సన్న కారపూస స్వీట్ షాప్ స్టైల్లో ఎంత బాగుంటుందో ఒకసారి ట్రై చేయండి. మీకు కూడా వీడియో నచ్చింది అనుకుంటున్నాను. ఒకవేళ నచ్చితే కనుక ఫ్రెండ్స్తో రిలేటివ్స్తో షేర్ చేసి వీడియో కనుక నచ్చితే like, share and subscribe. Thanks for watching.